మీలో ఎవరైనా ఆకుకూర సెంటు వాడుంటే కామెంట్ చేయండి.
ఓ ఈరోజు
నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు మందలేందంటే వందే భారత్ train లో సికింద్రాబాద్ నుంచి గుంటూరుకు వచ్చి ఆకుకూరతో సెంటు తయారు చేయించుకుంటున్నా.
ఆ అయినా ఆ
అయినా ఆకుకూరలతో సెంటు ఏంద్రా? ఆకుకూరలతోనే కాదు, మీకు నచ్చిన ఏ సబ్బు అయినా, ఏ కంఫర్ట్ అయినా, ఏ షాంపూ అయినా, లేక అమెరికా సెంట్లు అయినా, మీకు ఏ స్మెల్ నచ్చితే ఆ స్మెల్ తోటి ఐదు ఐదు నిమిషాల్లో ఆర్గానిక్ గా మీ కళ్ళ ముందే తయారు చేసిస్తారు.
లేక మీ ఐ
నాకు మల్లె పూలతో పాటు అల్లే మర్మం ఆకు స్మెల్ అంటే భలే ఇష్టం.
మర్మం అందుకని ఈ
అందుకని ఆకు ఎత్తుకుని వచ్చి అన్నకి ఇస్తే అన్న నా కళ్ళ ముందు ఐదు నిమిషాల్లో తయారు చేసిండు. ఆ సెంటు బాటిల్ సీల్ చూడండి ఎంత గట్టిగా వేస్తుండో.
ఆ నా
నాకు కావాల్సిన సెంటు తయారు చేసి నా చేతిలో పెట్టి ఒకసారి నువ్వు ఇచ్చిన ఆకి ఈ సెంటు కి చెక్ చేసుకోమని చెప్పిండు.
ఒక అందుకని
అందుకని ఆకు స్మెల్ సెంటు స్మెల్ రెండు ఒకసారి చూస్తే సేమ్ యాస్ట్రీస్ వచ్చినాయి.
సేమ్ ఇదే నా
ఇదేంద్ర స్వామి ఎంత వింతగా ఉంది అనిపించింది. నా సెంటు బాటిల్ లో కురంత స్ప్రే చేసి స్మెల్ చూస్తుంటే అబ్బబ్బబ్బా నీ పాసుగల గుమ్మగుమ్మ లాడిపోతుంది అట్టే.
అబ్బబ్బ సెంటు కేవలం అంతే
సెంటు బాటిల్ కాస్ట్ కూడా కేవలం యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మీకు నచ్చిన ఎటువంటి స్మెల్ సెంట్ అయినా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. మీకు కూడా మీకు నచ్చిన సెంటు కావాలంటే గుంటూరులో లాలాపేట మెయిన్ రోడ్ మాయాబజార్ ఆపోజిట్ లో అరేబియన్ పర్ఫ్యూమర్స్ అనే ఒక షాప్ ఉంటుంది.
మీ గుంటూరు అరే అక్కడికి
అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన సెంటు తయారు చేయించుకోవచ్చు. అంత దూరం మీరు పోలేకపోతే స్క్రీన్ పైన ఉండే నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.
అంత స్క్రీన్
వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తారు.
వీళ్ళు.